Good morning. ఉంపుడు మీడియా చెప్పని వాస్తవాలు చాలా వాస్తవాలు ఉన్నాయిలేండి. ఎందుకంటే కేవలం చంద్రబాబు కెరీర్ కోసం, చంద్రబాబు కుటుంబ రాజకీయ భవిష్యత్తు కోసం ఉద్భవించిన ఆ రెండు ఉంపుడు మీడియాలు, వాళ్ళకు సంబంధించిన ఎలక్ట్రానిక్ మీడియాలు ఆయనను ప్రపంచానికి ఏదో బూచిలా చూపెట్టడానికి వాళ్ళు చేస్తున్నటువంటి ఫీట్లు, ఆపసోపాలు ప్రజలందరూ, దేశ ప్రజలందరూ కూడా తెలిసినది. ఎందుకంటే అవి ఆస్థాన ఉంపుడు పేపర్లు, ఉంపుడు మీడియా అని అంటారు. 2023-24కు సంబంధించి ప్రభుత్వ వైద్య కళాశాలలకు ఈరోజు నేషనల్ మెడికల్ కమిషన్ వారు ఒక 60 పీజీ సీట్లను ఇవ్వడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన 17 మెడికల్ కాలేజీలో 5 ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రారంభానికి నోచుకున్నాయి 2023-24 విద్యా సంవత్సరానికి. వాటికి సంబంధించి దాదాపు రేషియో ప్రకారం 100 పీజీ సీట్లు రావాల్సింది మనకి. ఎందుకంటే ఎంతసేపు ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటుకు అప్పగించాలన్న చంద్రబాబు దుర్బుద్ధితో వాటిల్లో ఫ్యాకల్టీని నెగ్లిజెన్సీ చేశారు. ఫ్యాకల్టీని ఫుల్ ప్లెడ్జ్డ్గా ఫ్యాకల్టీని చేసి ఉండి ఉంటే దాదాపు ఈ 5 మెడికల్ కాలేజీలకే 100 పీజీ సీట్లు వచ్చేటివి. ఈ పీజీ సీట్లు వస్తే రేపొద్దున భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేద పేద విద్యార్థులకి మెరుగైన వైద్యం, మెరుగైన విద్య అందించడానికి పీజీ చాలా అవసరం. అందుకోసమే వీటిని ఎట్టి పరిస్థితుల్లో పీపీపీ విధానంలో ప్రైవేట్ పరం చేయకూడదు, ప్రభుత్వమే భరించాలి, ప్రభుత్వమే నిర్మాణం నిర్వహణ జరగాలని జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి దారితీసిన కారణాలు కూడా ఇదే. నిజంగా చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి మీద పార్షువాలిటీ లేకుండా, పేదల మీద దురుద్దేశం లేకుండా, చిత్తశుద్ధితో ఏది ఏమైనా 17 మెడికల్ కాలేజీ జగన్మోహన్ రెడ్డి గారు జేబులోంచి ఖర్చు పెట్టింది కాదు. 5 మెడికల్ కాలేజీ ప్రారంభానికి జగన్మోహన్ రెడ్డి సొంత ఆస్తి ఏం కాదు. చిత్తశుద్ధితో మొదలుపెట్టారు. ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ వైద్య కళాశాలలు, ప్రభుత్వం డబ్బు, జనాలు ఇచ్చిన డబ్బుతో. మరి అదే చంద్రబాబు నాయుడు గారు అలాగే ఆలోచించి ఉంటే ఈ 5 మెడికల్ కాలేజీలో మరిన్ని స్టాఫ్ భర్తీ చేసేవారు, 100 పీజీ సీట్లు వచ్చేవి. ఎంతసేపు వచ్చినప్పటి నుంచి ఆ రుషికొండను ఏం చేద్దాం, దాని మీద ఒక బురద, మెడికల్ కాలేజీల మీద బురద, క్యాబినెట్, ఎమ్మెల్యేలు, 3 పార్టీలు మొత్తం బురద. మీరే చేసి మీరే పెట్టిండొచ్చు. ఇందుకు సంబంధించి రాజమహేంద్రవరం, విజయనగరం, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వివిధ రకాల అనస్థీసియా కావచ్చు, సూపర్ స్పెషాలిటీ కావచ్చు, స్పెషాలిటీ కావచ్చు, ఇతరత్ర వార్డులకు సంబంధించి, ఇతరత్ర విభాగాలకు సంబంధించి 60 పీజీ మెడికల్ కాలేజీలు ఎన్ఎంసీ రిలీజ్ చేసింది. జగన్ గారి క్రెడిటే. దీన్ని ఉంపుడు మీడియా ఎక్కడా చెప్పాలా, అందుకే వాస్తవం.